విశాఖ గాజువాక దువ్వాడ రాజీవ్ నగర్ లో అలడీస్ అనే సెలూన్ ని ప్రారంభించిన గాజువాక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, విశాఖ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి, గాజువాక TDP incharge Prasad Srinivasarao, Gajuwaka YSRCP incharge Tippala Devan Reddy, ward corporator కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దువ్వాడదరి రాసాలమ్మ కాలనీ దగ్గర ఆల్డేస్ హెయిర్ అండ్ స్కిన్ మేకప్ స్టూడియోని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది ఫేషియల్ బ్యూటీకి సంబంధించి ఒక సెలూన్ లాంటిది, ఫ్యామిలీ సెలూన్ లాంటిది. లేడీస్కి జెంట్స్కి కూడా యూనిసెక్స్ సెలూన్ ఇది. మరి ఈరోజు ఇది చాలా అవసరం అనుకుంటాను నేను, ఎందుకంటే మనకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే ఆయుష్ పెరుగుతుంది ఎక్కువ మందికి. కనుక అది దాన్ని మనం కొంచెం యంగ్గా ఉండాలి, కొంచెం బ్యూటిఫుల్గా ఉండాలి అన్న దానికి మరి ఫేషియల్ చేయించాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మన గాజువాక ప్రాంతంలో, ముఖ్యంగా దువ్వాడ ప్రాంతంలో పెట్టడం మనకు చాలా సంతోషం. దానికి సంబంధించి మా వెంకీ వాళ్ళ మిత్రులు వాళ్ళు స్టార్ట్ చేశారు ఇక్కడ ఒక బ్రాండ్. ఇది వాళ్ళకి ఆల్ the best తెలియజేస్తున్నాను. ఇది స్వయం ఉపాధి కూడా, స్వయం ఉపాధి, అలాగే ఈ ఫ్యూచర్ మార్కెట్ కూడా ఉన్నటువంటిది. చాలా సంతోషం. ఈ సందర్భంగా వారికి ఆల్ the best తెలియజేస్తూ దీన్ని కూడా ప్రజలు సద్వినియోగం చేసుకొని కోరుకుంటున్నాను.
ఈరోజు గాజువాక నియోజకవర్గం కూర్మన్నపాలెంలో రాసాలమ్మ కాలనీ దగ్గరలో ఉన్నటువంటి ఈరోజు ప్రారంభమైనటువంటి ఎల్డి ఫ్యామిలీ సెలూన్ని ప్రారంభించడం. ఈ యొక్క సెలూన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా గౌరవ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ శాసనసభ్యులు గాజువాక నియోజకవర్గం శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే లోకల్గా ఉన్నటువంటి కార్పొరేటర్స్, అదేవిధంగా వార్డు అధ్యక్షులతో పాటు విశాఖపట్నం డిప్యూటీ మేయర్గా నన్ను కూడా ఆహ్వానించడం, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఆహ్వానించి ఇంత చక్కని సెలూన్ ఏర్పాటు చేయడం, ఉన్నటువంటి ప్రజలకి అందుబాటులో తీసుకురావడం, ఈ యొక్క సెలూన్ని నాకు మిత్రుడైనటువంటి మన తరిమిరెడ్డి వెంకటేష్ కానీ, అదేవిధంగా సెలూన్ ఓనర్షిప్లో ఉన్నటువంటి మన ఎలక్ట్రీషియన్ కానీ, అదేవిధంగా మిగిలినటువంటి సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆనందకరం. ఎందుకంటే అందరికీ కూడా అందుబాటులో తీసుకురావాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బ్యూటీగా ఉండాలని చెప్పేసి, స్మార్ట్గా ఉండాలని చెప్పేసి చాలా కోరిక ఉంటుంది. అందులో భాగంగానే ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. ఇప్పుడు ఎవరైనా సరే సెలూన్ చేసుకోవాలనో, లేకపోతే హెయిర్ కటింగ్ చేసుకోవాలనో, లేకపోతే ఫేషియల్స్ చేయించుకోవాలనో, ఎవరికైనా అనుకున్నప్పటికీ ఒక డబ్బులు ఖర్చు పెట్టి చేయించుకోవాలనుకున్నప్పుడు కూడా అందుబాటులో ఉన్నటువంటి సెలూన్స్ లేవు. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ మంచి సెలూన్ ఏర్పాటు చేయడం, ఈ సెలూన్ అందరికి కూడా ఒక బ్యూటీ, మనిషి బ్యూటీగా తయారవడానికి కానీ, అదేవిధంగా వాళ్ళు స్మార్ట్గా కనిపించడానికి కానీ ఎంతో దోహదపడుతుందని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, ఏదైతే మన అందరూ కూడా అందుబాటులో కూర్మన్నపాలెంలో ఈ రాసలమ్మ కాలనీ దగ్గరలో ఏర్పాటు చేసినటువంటి ఆల్డీస్ మన బ్యూటీ సెలూన్ని అందరూ కూడా వినియోగించుకొని అందరూ కూడా రావటం కానీ, అదేవిధంగా ఈ వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఓనర్షిప్స్, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందుబాటు ధరల్లో చక్కగా చేయాలని, అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటి సెలూన్స్ అన్ని ఏరియాలు కూడా బ్రాంచెస్ ఏర్పాటు చేసుకొని వీళ్ళు కూడా ఆర్థికంగా స్థిరపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా మన మీడియా మిత్ర సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాసాలమ్మ కాలనీ రాజీవ్ నగర్ మెయిన్ రోడ్లో ఎల్డీ సెలూన్ అని చెప్పి కొత్తగా బ్యూటీ సెలూన్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ గారు, అలాగే గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి తిప్పల దేవన్ రెడ్డి గారు, అలాగే వార్డు కార్పొరేటర్లు, వార్డు ఇన్ఛార్జీలు, అలాగే ఎంతోమంది యువత యువకులు అందరూ కూడా తరలి వచ్చారు. ఈరోజు ఎల్డీ సెలూన్ అనేది మూడో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఒకటి అచ్యుతాపురంలో, రెండు గాజువాక, మూడు రాజీనగర్లో చేయడం జరిగింది. ముందుగా అందరికీ తెలియజేయాల్సింది ఏమిటంటే, అతి తక్కువ ధరలో ఎల్డీ సెలూన్ ఇక్కడ ఓపెన్ చేసి సామాన్య వ్యక్తులకి అందుబాటులో చక్కని ధరలతో చేయాలనే ఉద్దేశంతో ఎల్డి సెలూన్ యాజమాన్యం ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. చాలా ఆఫర్లు న్యూ ఇయర్తో పాటు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, అలాగే సంవత్సరం నిత్యం ఎప్పుడూ కూడా మెంబర్షిప్ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఈ యొక్క విషయాన్ని రాజీవ్ నగర్ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క ఆఫర్ని వినియోగించుకుంటారని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి ఎల్డి సెలూన్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ రాసలం కాలనీ గాజువాక నియోజకవర్గంలో హెల్దీ సెలూన్ సెంటర్ ప్రారంభోత్సవం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు యూత్ అంతా కూడా ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫేర్నెస్ మీద, ఎందుకంటే వాళ్ళ యొక్క ఫేర్నెస్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్కరు కూడా నీట్గా వాళ్ళకు ఉన్నటువంటి గ్లామర్ కానీ బ్యూటీ కానీ ఏదైనా సరే బాగా ప్రొజెక్ట్ చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ అమౌంట్ని వీటికి స్పెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మనకి ఫ్యామిలీ సెలూన్స్ ఇవన్నీ కూడా ఈ ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్ళడం ఈ మధ్యన మనం చూస్తున్నాం. వాళ్ళ యొక్క స్కిన్ కేర్ మీదే వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ పెట్టడం కానీ.